హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మా కడపలో ఫుల్లుగా వర్షం అయితే పడుతుందండి. నేనైతే మామిడికాయలు పచ్చివి కట్ చేసి ఎండలో వేశానండి. ఎండ అయితే బాగానే వచ్చిందనమాట. మరి కాసేపటికి ఏంటంటే ఉరుములు మెరుపులతో వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకేం చేయలేక నేను అవి మంచం మీద అయితే పెట్టేశాను అనమాట. ఇవి మనకు ఎండాకాలం వెళ్ళిపోతుంది కదండి, వర్షాకాలం వస్తుంది కదా, అప్పుడు మనం ఏదన్నా ఈ కర్రీస్లోకి, పప్పులోకి, ఫిష్ కర్రీలోకి అవి అయితే వాడుకోవచ్చండి. అందుకోసమే నేనైతే పచ్చి మామిడికాయలు కట్ చేసి ఇలాగ ఎండలో అయితే వేసానండి. ఇంకా మా హర్షగాడికి వర్షం వచ్చేసరికి చాలా హ్యాపీ అయిపోయిందండి. వర్షంలోనే ఎగురుతున్నాడు, డ్యాన్స్ అయితే వేస్తున్నాడు ఈ మామిడికాయలు అయితే తినేసి. ఇలాగ మీరు కూడా చేస్తారా నాలాగా? ఎవరైనా ఎండలో వేసుకున్నారా అండి పచ్చి మామిడికాయలు? చూడండి, మా హర్షగాడు అయితే తినేస్తున్నాడు అనమాట. పచ్చికాయలు అయితే ఇప్పుడు దొరకలేదండి, కాస్త కొద్దిగా మాగినట్లు కొద్దిగా పచ్చిగా ఉన్నట్లయితే ఉన్నాయన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ వీడియో చూడాలని మన ఛానల్లోకి వెళ్ళి అయితే చూసేయండి.